అలాగే 104, 104 అంబులెన్స్ సర్వీసెస్ను ప్రదర్శిస్తూ వైద్య ఆరోగ్య శాఖ వారి శకటాలు ఒక్కొక్కటిగా అతిథుల ముందు, వేదిక ముందు నడుస్తూ ఉన్నాయి. అందరం గట్టిగా ఈ శకటాల వారికి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం. ఆపత్కాలంలో 108, 104 అందించేటువంటి సేవలు అపూర్వమైనటువంటివి. ఆ తర్వాత రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ శకటం పేదలకు సొంతింటి కలను నెరవేర్చి శాశ్వత చిరునామా కలిగిస్తూ మా ఇంటి గృహ ప్రవేశానికి రెండంటూ కదులుతూ గృహ నిర్మాణ శాఖ శకటం ఎంతో సుందరంగా తాగునీరు, విద్యుత్తు, రోడ్లు అలాంటి మౌలిక సదుపాయాలు నిర్మించినటువంటి జగనన్న హౌసింగ్ కాలనీ శకటం.